ఈరోజు లోబడని పిల్లల గురించి ఈ మాట దేవుడు రాసుకోమన్నాడు. న్యాయవంతుడనే ఈ మాటలు రిబ్కాకు ఇద్దరు కుమారులు, పెద్దవాడు చిన్నవాడికి దాసుడు అవుతాడు. పెద్దోడు పెద్దోడుగానే ఉండాలి. దేవుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఏమన్నాడు? పెద్దోడు చిన్నోడికి దాసుడు అవుతాడు అని. ఇది న్యాయమా అని ఒకవేళ అనిపిస్తే ఆయన నిర్ణయించిండు కాబట్టి అది న్యాయమే, అంతేనయ్యా. న్యాయం అనే విషయం ఏంటి? 12 మంది శిష్యులు కొద్దిమంది కొన్ని మార్లు గెత్సెమనే తోటకి వెళ్ళినా, రూపాంతర కొండ మీదకి వెళ్ళినా ముగ్గురే కనబడతారు. చూడు, న్యాయం అనే మాటలు నువ్వు హాయ్ అని ఎవరన్నా అంటే ఎట్లా చూపిస్తావు నువ్వు చేతి? హాయ్ అంటే కదా, అన్నేళ్ళు వస్తాయా? అన్నేళ్ళు కనబడతాయా? హాయ్ అంటావా? ఎట్లా అంటామ్మా? హాయ్ అనేది ఇట్లా ఎత్తుతాం కదా. ఇక్కడ సమానత్వం కనబడుతుంది, ఐదేళ్ళు కనబడతాయి. షేక్ అండ్ ఇస్తే కూడా ఐదు ఇట్లా ఇస్తావా? ఇట్లా ఇస్తాం. దీనికి మించినవి కొన్ని ఉంటాయి. ఈ ఐదేళ్ళు సమానమే, కానీ కొన్నిసార్లు దీన్ని విడదీసి వాడాల్సి వస్తుంది. ఎట్లా? వాష్రూమ్కి వెళ్తే ఇట్లా అంటాం అదే, ఇంకా ఇది వాడతాం. తంబేయాల్సి వస్తే ఇదే వాడతాం. అంటే దేని ప్రత్యేకత అది, ఎప్పుడు ఏవి ఎట్లా వాడబడాలో అట్లా వాడబడతాయి. దేవుడు న్యాయవంతుడు అనే మాటలు ఆయన నన్ను ఎట్లా శిక్షించినా అది నాకు మేలే. ఆయన న్యాయవంతుడని ఒప్పుకుంటున్నాను. ఇప్పటికీ గడిచిన దినాలు, సంవత్సరం వస్తుంది కదా, ఈ గాయాలు ఇంకా నాకు గుర్తున్నాయి. ఇప్పటికి సరిగ్గా తినలేకపోతున్నాయి, ఇక్కడ స్పర్శ లేదు, ఇక్కడ ఇంకా మాట్లాడుతున్నప్పుడు కనీసం పెదవు సరిగా రావట్లేదు, అంటే ఇంకా ఇది గుర్తుంది. కానీ ఆయన న్యాయవంతుడు, నాకు నేర్పినటువంటి పాఠంలో ఆయన న్యాయవంతుడుగానే ఉన్నాడు. ఆయనను విడిచిపెడితేనా అది నాకు శ్రమ. ఇంత గాయపరచబడ్డా నేనేం చేయాలి? ఇప్పటికీ ఆయనకు లోబడాలి అంతే. తండ్రి అని పిలవాలి. తండ్రి అని పిలిచే విషయంలోనే నాకు మేలుంది తప్ప, చూడు, ఇది ఈ మేలును కీడు అనుకుంటే నాకు శ్రమ. ఓకేనయ్యా? ఈ శ్రమలో ఇది నాకు మేలు అనుకోవాలి. ఇంత గాయపరచబడ్డ తర్వాత కూడా ఇది నాకు మేలే అనుకునే వారినే దేవుడు వాడుకుంటాడు, దీవిస్తాడు. జ్ఞానం కావాలి, జ్ఞానం కావాలి. దేవుడు అదే కోరుకుంటున్నాడు. కాబట్టి గద్దింపునకు లోబడని వాడు త్రోవ తప్పుతాడు, త్రోవ తప్పి దేవునికి శత్రువు అవుతాడు. లూకా సువార్త 15:10 ఎనిమిది ఎక్కువ మనకు తెలిసిన వాక్యదే. ఒక తండ్రికి ఇద్దరు కుమారుల గురించి, పెద్దోడు మంచి విధేయత చూపి పని చేస్తున్నాడు, చిన్నోడేమో చదువుకొని స్నేహితులతో ఉన్నాడు. ఇప్పుడు టైం వచ్చింది, నా ఆస్తి నాకు ఏమని అడిగినాడు. ఏంది ఈ వైపు చూడండి, తండ్రి పిల్లల విషయంలో శ్రద్ధ చూపుతాడు, శ్రద్ధగా ఉంటాడు. చిన్నోడు తన ఆస్తి అడిగినప్పుడు తండ్రి ఆ వ్యక్తికి నేర్పుకొని ఉంటాడు, అది తప్పు అని చెప్పి ఉంటాడు. కానీ వాడి నిర్ణయం ఖచ్చితంగా తండ్రి ముందు ఉంచినప్పుడు తన ఆస్తి తనకి ఇచ్చినట్టుగా మనం బైబిల్లో చూస్తామా. మంచి తండ్రి అని.
ఒక వ్యక్తిని స్వేచ్ఛగా విడిచిపెట్టడం ఎంత తప్పు, కఠినంగా పెంచే విషయం అంతే తప్పు అని నేను కొన్ని వారాల కింద మీతో చెప్పినాను. అబ్రహాం కేటేస్ గారు చెప్పిన విషయం ఇది. ఒక వ్యక్తిని పట్టించుకోక విడిచిపెట్టాడు తల్లిదండ్రులు ఎంత తప్పు, ఖచ్చితంగా పెంచే విషయం కూడా అంతే తప్పు అండి. అంటే మనుషులకు, పిల్లలకు స్వేచ్ఛ ఉండాలి, ప్రతి మనిషికి స్వేచ్ఛ ఉండాలి, నేర్పుకోవాలని. నా తల్లిదండ్రులు నాకైతే బైబిల్ చదువు, మోకాల మీద ఉండు, గంటల తరబడి ప్రార్థన చేయి నేర్పలే నాకు. పెరిగే కొలది నాకు జ్ఞానం వచ్చింది, ఈ బైబిల్ నేను చదువుకున్నా అంటున్నాడు అబ్రహాం కేడేస్ గారు. మన తల్లిదండ్రులు నాకు స్వేచ్ఛనిచ్చారు, మరి ఖచ్చితంగా పెంచలేదు. ఒకవేళ ఖచ్చితంగా పెంచితే తిరుగుబాటు చేసేవాడినేమో, కానీ అది నాకు మేలైంది అంటున్నాడు. నా అనుభవం నుంచి మీతో చెప్తున్నానని. నేర్పుకోవడము మన వంతు. కాబట్టి ఇద్దరి కుమారులు ఉన్నటువంటి తండ్రి చిన్నోడికి నేర్పుకొని ఉంటాడు. అయితే వాడు పట్టుబట్టిన నా ఆస్తి నాకు కావాలని కొట్టి చంపలేక వాని ఆస్తి వానికి ఇచ్చినాడు. తీసుకుని పోయినట్టుగా మనం చూస్తాం బైబిల్లో. స్త్రీలతో పాటు తన డబ్బంతా కూడా వృధా చేసుకున్నాడు. సమయం దాటిపోయింది. కూర్చొని తింటే కొండలు కూడా కరుగుతాయి అంటున్నాడు. పని చేసుకోవాలంటాడు. అంతేనా? కూర్చొని తింటే కొండలు కూడా కరుగుతాయి. కాబట్టి కష్టపడాలి, కష్టపడి పని చేసుకోవాలనేది. ఇప్పుడు వాడికి తండ్రితోనే ఉంటే తండ్రి చులకనైపోయినాడు, తండ్రి ప్రేమార్థం కాలేదు. కాబట్టి కొన్నిసార్లు బుద్ధి ఎట్లొస్తుందో తెలియదు మనిషికి. గడ్డి మేసినాక రాజుకు బుద్ధి వచ్చింది. వాడికి తండ్రి నుంచి దూరమైన తర్వాత బుద్ధి వచ్చింది. ఆస్తి అంతా పోయిన తర్వాత స్నేహితులు ఉంటారా? ఉంటారు కదా. డబ్బు ఉంటే స్నేహితులు ఎక్కువ అవుతారు మనకు. డబ్బు ఉంటే అందరూ స్నేహితులే అవుతారు, అది సామెతలో ఉంటుంది. ముసలోడికి అందరు స్నేహితులే అంట. వృద్ధాపంలో ఉన్న వారితో పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు మాట్లాడడానికి. వృద్ధాపంలో ఉన్నవారు కథలు ఎక్కువ చెప్తారు. రాను రాను రంగాపూర్ పోను పోను పోంగపూలి అని, ఇది మరి మీకు తెలిసి ఉంటుంది. ఇటువంటివి పెద్దోళ్ళు చెప్తారు. ఇటువంటి వాటికి పిల్లలు అట్రాక్ట్ అవుతారు. కాబట్టి దాతకు అందరు స్నేహితులే. మరి డబ్బు ఉంటే కూడా డబ్బుతో ఉన్నవారు, డబ్బున్న వారికి స్నేహితులు ఎక్కువవుతారు. మరి ఆ వ్యక్తితో డబ్బున్నంతసేపు స్నేహితులు ఉన్నారని రాయబడి ఉంది. తర్వాత అందరు వెళ్ళిపోయినాడు, ఒక్కడైపోయినాడు. పందులు తినే పొట్టు దగ్గరికి వెళ్ళినట్టు మనం చూస్తాము. అవి కూడా ఆయనను ధిక్కరించినవి. పందుల దగ్గరికి వెళ్తే మనకు అక్కడ భోజనం దొరుకుతుంది కదా, అవి దొబ్బుతవి. తర్వాత తండ్రి గుర్తొచ్చినట్టుగా మనం చూస్తాం. సరే, విషయాలు నేను సాధారణంగా చెప్తున్నాను. కొన్నిసార్లు విలువ అనేది విడిచిపెడితేనే తెలుస్తుందండి. అందుకే తండ్రి ఆయనను కట్టేయలేదు, వాడి ఆస్తి వానికి ఇచ్చాడు. ఆస్తి అంతా పోయింది. తిరిగి నా తండ్రికి విరుద్ధంగా చేసిన అంటాడు. ఆ పశ్చాత్తాపం లేదా క్షమాపణ, ఆ మంచి హృదయము ఏమంటాడు, పరలోకముందు తండ్రికి విరుద్ధంగా తప్పు చేస్తున్నానని రాయబడి ఉంటుంది.
అతను తండ్రి యొద్దకు వచ్చే ముందు తన నిర్ణయం ఏంటంటే పనివాడిగానైనా ఉంటే మేలు అనుకుంటాడు. తప్పు చేసిన వాడిలో వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, మునుపేమో కొడుకుగా ఉన్నాడు, ఆస్తి తీసుకొని దానంతా పోగొట్టుకున్న తర్వాత వాడి నిర్ణయాలు ఎట్లున్నాయంటే, మళ్ళీ వెళ్తే మా నాయన నన్ను అంగీకరించాడు, కానీ పనివానిగానే పెట్టుకుంటే మేలు అనుకుంటాడు. విలువ పోయింది అంతే కదా. కొడుకుగా ఉండి అక్కడనే కూర్చొని తింటే కొడుకుగానే విలువ ఉండేది. అయితే ఆస్తంతా తీసుకుని పోయిన తర్వాత వాడి ఉద్దేశాలు ఏంటంటే విలువ ఉండదు, ఇంకా కొడుకు తండ్రి దగ్గర కొడుకుగా బ్రతకలేడు కాబట్టి పనివానిగానైనా బ్రతుకుతా, పనివానిగానే ఉంటాను, అది వాడి నిర్ణయం. అంటే తిరిగి వచ్చినప్పుడు తండ్రి చాలా దూరం చూస్తున్నాడు. అంటే ఏంటి, వాడు ఎప్పటికైనా తిరిగి వస్తాడని తండ్రి ఎదురు చూస్తుంటాడు. వచ్చినప్పుడు వెళ్ళి కౌగిలించుకున్నట్టు బైబిల్లో ఉంది. వాడికి మంచి వస్త్రాలు తొడిగించినట్టు, మంచి చెప్పులు, బంగారం కూడా పెట్టినట్టు మనం చూస్తాం. తండ్రితో ఉంటే, తండ్రికి లోబడితే అదే ఉపమానాలు మనకు మేలు అవసరం. దూరమైతే దాని శ్రమ ఏంటో అందుకే రాసించినాడు. కొన్నిసార్లు తెలిసి తెలిసి పప్పుల కాలేసినాం అంటారు, అంతేనే. పప్పులు వేసినామో లేదో కానీ నరకంలో అయితే కాలేస్తాము, అది శ్రమ మనకు. తెలిసి తెలిసి వాక్యానికి విరుద్ధంగా వద్దు అనేది మా అందరికి అర్థమవుతుంది. హల్లెలూయా. కొద్ది.